సామెతల గ్రంథం 22వ అధ్యాయం 29వ వచనం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి, బలపరిచి, స్థిరపరిచి, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించడానికి నువ్వు సహాయం చేసినందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నూరంతల పంట అనుభవించడానికి నువ్వు సహాయం చేసినందుకు వందనాలు. ప్రతి వారిపై నీ ఆత్మ అభిషేకం కుమ్మరించి నీలో ఫలింపజేసి విస్తరింపజేయమని యేసునామములో ప్రార్థించినామే పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. తెగింపు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని నువ్వు ఎలా చేస్తూ ఉన్నావు, ఎంత శ్రద్ధగా చేస్తూ ఉన్నావు అనేటువంటి చాలా అద్భుతమైన విషయం. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మనం తెలుసుకుందాం. కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. నికిటా క్రుచేవ్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒకసారి ఏం చేశారంటే, సుప్రీం సోవియట్ సమావేశంలో మాట్లాడుతూ స్టాలిన్ గురించి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశాడంటండి. సభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏం చేశారంటే, ఒక చీటీలో స్టాలిన్ అటువంటి అరాచకాలు చేస్తూ ఉన్నప్పుడు మీరెందుకు మౌనంగా ఉన్నారు, మీరెందుకు ఎదిరించలేదు అని రాశాడంట. ఆ యొక్క క్రుచేవ్ అనేటువంటి ఆయన గట్టిగా, మరి ఈ చీటీ పంపింది ఎవరు అని చెప్పి అందరిలో వినపడేలాగా అరిచాడంటండి. ఈ చీటీ పంపింది ఎవరు అని చెప్పి అరిచాడు. ఎవ్వరు కూడా మాట్లాడలేదు. ఈ క్రుచేవ్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, ఒక నిమిషం సమయం ఇస్తున్నాను, లేచి నిలబడండి అని మరలా అరిచాడంట. సభ అంతా కూడా నిశ్శబ్దంగా ఉన్నది. కానీ గడియారం కొట్టుకునేటువంటి ఆ చిన్న శబ్దం కూడా వినిపిస్తూ ఉన్నది. కానీ ఎవరు లేవలేదు, ఎవరు చెప్పలేదు. అప్పుడు ఈ యొక్క క్రుచేవ్ అనేటువంటి ఆయన, సర్లే, అప్పుడు నేను ఏం చేస్తున్నానో చెప్తాను. ఈ చీటీ రాసిన వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడో అప్పుడు నేను అదే చేశాను. చూసారా, సీక్రెట్గా ఉండి తప్పును చూపించాలని చూశాడు, కానీ పబ్లిక్లో దాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఈ రోజున ఈ చీటీ రాసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏం చేస్తున్నాడో, మూగబోయాడో, మాట్లాడకుండా దాక్కున్నాడో, ఆ రోజు నేను కూడా మాట్లాడటానికి భయపడ్డాను అన్నాడు అంటండి ఆయన. ఉజ్జియా 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడై రాజ్యానికి వచ్చాడు. అతడు స్థిరపడినటువంటి తర్వాత గర్వించి యాజకులు మాత్రమే చేయవలసిన పని చేయటానికి పూనుకున్నాడు. ధూపపీఠం మీద ఆ ధూపం వేయటానికి యెహోవా మందిరంలోనికి ప్రవేశించాడు. అప్పుడు యాజకుడైనటువంటి అజర్యా అతనితో ఏమన్నాడు తెలుసా? హల్లెలూయా. ధైర్యవంతులైనటువంటి 80 మంది యాజకులు రాజుని ఎదిరించి, ఉజ్జియా యెహోవాకు ధూపం వేయుటకై ప్రతిష్ఠించబడినటువంటి అహరోను సంతతి వారైనటువంటి యాజకుల పనే గాని నీ పని కాదు. పరిశుద్ధ స్థలముల్లో నుండి బయటకు బొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావు. దేవుడైన యెహోవా సన్నిధి నుంచి నీకు ఘనత కలగలేదు అని చెప్పాడు అంటాడు. ప్రియులు గమనించాలి, అయినా సరే ఉజ్జియా వారి మాటలు వినకుండా ధూపం వేయటానికి ధూపార్తిని చేత పట్టుకొనగా అతని నొసట కుష్ఠరోగం వచ్చిందటండి. యాజకుడు ఆయన గమనించాలి, యాజకుడైనటువంటి మరి అజర్యా వలె సత్యాన్ని ప్రకటించేటువంటి వారుగా మనం ఉండాలి. ఒక అద్భుతమైనటువంటి సంఘటన చెప్పి నేను ముగిస్తాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. మసూసెట్స్ అనేటువంటి రాష్ట్రానికి గవర్నర్ అయినటువంటి క్రిస్టియన్ హెర్టర్, ఎవరండి గవర్నర్గా ఉన్నటువంటి ఆయన ఒక క్రిస్టియన్ యాక్టర్ ఆయన పేరు. ఒకరోజు చర్చిలో జరుగుతున్నటువంటి ఫంక్షన్కి వచ్చాడు. ఆ రోజు మరి ఈ యొక్క హెర్టర్ బాగా ఆకలి కొని ఉన్నాడు, చాలా ఆకలితో ఉన్నాడు. ఆ యొక్క ఫంక్షన్లో చికెన్ ముక్కలు పంచిపెడుతూ ఉన్నారు. కాబట్టి ఈయన కూర్చున్నాడు. ఈయన చికెన్ ముక్కలు పంచిపెడుతుంది, అవి తీసుకొని ఆ స్త్రీని చూశాడు. ఆమె ఒక ముక్క వేసింది. ఈ హెర్టర్ గారు మాత్రం ఆమెతోటమ్మా, నేను బాగా ఆకలిగా ఉన్నాను, మరొక ముక్క వేయగలుగుతావా అని అడిగాడంట. అందుకని ఆ స్త్రీ ఏం చేసిందంటే, సారీ సార్, మనిషికి ఒకే ఒక ముక్క అన్నది, ఒక ముక్క మాత్రమే, అంతేనే ఆర్డర్ అన్నది. మరి హెర్టర్ గారు చేసేదేమి లేక ఆయన యొక్క సహనాన్ని కోల్పోయి ఏమంటున్నాడు తెలుసా? ఆ యొక్క ముక్కలు వేసేటువంటి ఆమె దగ్గరికి లేచి నిలబడి, హలో, నేనెవరో తెలుసా, ఈ రాష్ట్రానికి గవర్నర్ అన్నాడంట ఆయన. వెంటనే ఆమె స్త్రీ గజగజ వణుకుపోవటంగా అలాగేం కాకుండా ఆమె ఏమన్నదంటే, ఆ స్త్రీ కూడా నేనెవరో తెలుసా, చికెన్ ముక్కలు పంచిపెట్టడానికి నియమించబడిన స్త్రీని, మనిషికి ఒక్క ముక్క మాత్రమే వేస్తాను నేను అన్నదంట ఆవిడ. నీతిమంతులు సింహాల వలె ధైర్యంగా ఉంటారు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, సమస్యను చూసి కృంగిపోరు, అధికారాన్ని బట్టి నిరుత్సాహపడరు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. దేవుడు నీకు అప్పగించిన పనిలో ధైర్యంగా ఉన్నావా? నిస్వార్థంగా ఉన్నావా? నీతిగా ఉన్నావా? నిన్ను నీవు సమర్పించుకున్నటువంటి నీవు ఈ రోజున మరి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో లేచి గడపగలుగుతున్నావా? ధైర్యంతో బోల్డ్గా ప్రకటించగలిగేటువంటి సామర్థ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.